హెజ్బొల్లా అంతమే లక్ష్యంగా ఇజ్రాయెల్ చేస్తున్న వైమానిక దాడులతో లెబనాన్లో ఎటు చూసినా విధ్వంసమే కనిపిస్తోంది. ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో లెబనాన్ రాజధాని బీరుట్ సమీప ప్రాంతాల్లో వందల సంఖ్యలో భవనాలు ధ్వంసమయ్యాయి. బాంబుల తీవ్రతకు పలుచోట్ల భారీ గుంతలు ఏర్పడ్డాయి. ఎక్కడ చూసినా ధ్వంసమైన వాహనాలు, మసిపట్టిన ఇళ్లు దర్శనమిస్తున్నాయి.
లెబనాన్లో వేలాది హెజ్బొల్లా స్థావరాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తోంది. గతవారం హెజ్బొల్లా అధిపతిని వైమానిక దాడులు చేసి చంపిన ఇజ్రాయెల్ మరిన్ని చోట్ల బాంబుల వర్షం కురిపిస్తోంది. లెబనాన్ రాజధాని బీరూట్ దక్షిణ శివారు ప్రాంతాలపై రాత్రంతా ఇజ్రాయెల్ దాడులు జరిపింది. ఈ దాడుల్లో వందల సంఖ్యలో భవనాలు ధ్వంసమయ్యాయి. బాంబుల తీవ్రతకు పలుచోట్ల భారీ గుంతలు ఏర్పడ్డాయి. ఎక్కడ చూసినా ధ్వంసమైన వాహనాలు, మసిపట్టిన ఇళ్లు దర్శనమిస్తున్నాయి. హెజ్బొల్లా స్థావరాలపై మాత్రమే దాడులు చేస్తామని ఇజ్రాయెల్ చెప్పినప్పటికీ పౌరుల నివాసాలపై కూడా బాంబులు పడుతున్నాయని అధికారులు తెలిపారు. దాడులు జరుగుతాయని ముందే ఊహించి ప్రజలు ఇళ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు వెళ్లడంతో ప్రాణాపాయం తప్పిందని చెప్పారు. లెబనాన్లో పలుచోట్ల ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఇప్పటివరకు 1000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. 5,000 మంది గాయపడ్డారు. లక్షలాది మంది ఇళ్లను వదిలి బీరూట్ సహా ఉత్తర దిక్కున్న ప్రాంతాలకు వెళ్లారు.